ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో నిరుపేదలకి నివేశన స్థలాలతో పాటు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయని పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకి ఇండ్ల కేటాయింపు కార్యక్రమంలో అదనపు కలెక్టర్ అరుణశ్రీతో కలిసి పాల్గొని లాటరీ పద్ధతిన నాలుగు వందల అరవై ఆరు మంది లబ్ధిదారులకు ఇండ్లను కేటాయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులని లాటరీ ద్వారా ఎంపిక చేసి సంవత్సరంన్నర కాలం గడిచిందని, తమ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత లబ్ధిదారులకు ఇండ్లు కేటాయింపు చేయాలని ప్రత్యేక దృష్టి సారించామన్నారు. ప్రస్తుతం పారదర్శకంగా లబ్ధిదారులకి ఇండ్ల కేటాయింపు జరుగుతుందని, డబుల్ బెడ్రూమ్ ఇండ్లను నివాసయోగ్యంగా మార్చేందుకు విద్యుత్తు, త్రాగునీటి సరఫరా, డ్రైనేజీ, సెప్టిక్ ట్యాంక్ మొదలగు మౌలిక వసతులు ఆరు కోట్ల యాభై లక్షల నిధులతో మూడు నాలుగు నెలల్లో పూర్తి చేసి లబ్ధిదారులకు ఇస్తామన్నారు.
Tabassum, serial number one zero nine, ఆమెకు Rampalli Q one Q one Q వన్లో ఒకటో నంబర్ అలాట్మెంట్ కావడం జరిగింది. మరొకరికి M D Shabana Parveen, Rampalli A two A two Rampalli. Arshad Hussain, serial number నాలుగు వందల ఇరవై రెండు, రాంపల్లి కే టూ.
మీకేం మాట ఇచ్చి ప్రభుత్వం పోగొట్టలేదు. మరి చాలా మంది చెప్తా ఉన్నారు, ఏమైనా ఇంక పెన్షన్ వస్తా ఉంది, మరి ఐదు లక్షలు ఆరు లక్షలు పది లక్షలు అయింది. మరి రేపు మాపు అయితే ఇందిరమ్మ ఇల్లు ప్రారంభమైతే ఇవాళ ప్రభుత్వం ఇచ్చినటువంటి స్కీమ్స్ ఏమైనా బంద్ అయినా పింఛన్లు అట్లే వస్తాయి. రైతు భరోసా రైతు బంధు జరుగుతూ ఉంది, నడుస్తూ ఉంది. ఇవాళ మళ్ళీ రేపు హనుమంతునిపేట దిక్కు ఏదైతే రైల్వే గేట్ అవుతున్న ఇళ్లకు మరి ఇటు నుంచి వెళ్ళి నీళ్లు మనం అటు తీసుకుపోవాలంటే రైల్వే సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ కావాలి. మనం ఆ పర్మిషన్కు పెట్టి అప్లై చేసి పైప్ లైన్ మనం అటు దిక్కు దాటాలంటే మళ్ళా సంవత్సరం పడుతుంది నీళ్ళ వచ్చేవరకు. అందుకే డబ్బులు ఎక్కువైనా ఖర్చు అయినా మంచిదని చెప్పి డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్తో మాట్లాడి సీకరాయి విలేజ్ పోయేటువంటి పైప్ లైన్ నుంచి వెళ్ళి ఆనంగా ఏది ఆ ఇళ్ళకి తీసుకొని అక్కడనే మీకు కొత్తగా ట్యాంక్ నిర్మాణం చేస్తా ఉన్నారు. దాని కూడా ఎస్టిమేట్ చేసి తర్వాత అక్కడ చందపల్లి సంపులు లేవు. ఆడ సంపు కట్టి ఆ సంపుల నీళ్లు గురించి అక్కడ స్టాక్ తెప్పించి ఆ ఏదైతే మనం కొత్తగా ఏర్పాటు చేసుకున్నటువంటి ఏరియాలు ఇవ్వాల్సి ఉన్నాయి. చందపల్లి అంటే అసలు కరెంటే లేదు మొత్తానికి. కాబట్టి ఇవాళ ఎందుకంటే మీరు ఆతృతలో ఉన్నారు, తప్పు మీది కాదు, అప్పున్నటువంటి పాలకులు తప్పు. ఎందుకంటే ఆ రోజే ఇవన్నీ కాంది, ఇవన్నీ జరగంది, ఇవన్నీ చేయండి, లాట్రిన్ తీసేది లేకుండా తీసి తీసినాకన్నా కూడా దాని మీద శ్రద్ధ పెట్టి మరి తొందరగా పూర్తి చేసి మిమ్మల్ని అందరినీ ఆ ఇళ్లలో ఉంచేటువంటి ప్రయత్నం చేయాలి. ఏదో అప్పటి మందం కాంగ్రెస్ పార్టీ విజయరమణారావు ప్రతిపక్షం ఇల్లు ఇస్తలేదని చెప్పి మండల మండలం ధర్నా చేస్తామని చెప్పి ఏదో హడావుడిగా చేశారు. కానీ అవి ఇవి కాలే. ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ అవన్నీ ఎస్టిమేట్ చేయించాం. ఆరున్నర కోట్ల రూపాయలు అవసరం పడతా ఉన్నాయి. అవి మీకు ఇవాళ నంబర్లు కేటాయించిన నంబర్లు కేటాయించిన కనీసం నాకు తెలిసి ఒక మూడు నుంచి నాలుగు నెలలు పడుతుంది అవన్నీ పూర్తి అవడానికి. అవన్నీ పూర్తి అయితే మీరందరూ బేఫికర్గా పోయి మీ ఇళ్లలో ఉండొచ్చు. లేదా మీకు ఇల్లు అలాట్ చేసినాక మీకు ఇల్లు నంబర్లు ఇచ్చిన తర్వాత ఆ ఇళ్లలో మీరు వెళ్ళి మీకు ఆ ఇల్లును కొన్ని ఏంటంటే అక్కడక్కడ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్ని మీరు రాబోయే నెలల నెలల దాన్ని చిన్న చిన్న మరమ్మతులు చేసుకోవడం, దాన్ని మీరు సౌకర్యవంతంగా ఉండే విధంగా చేసుకోవడం అది మీ ఇష్టం. అది మీ మీకు ఎట్లా అనిపిస్తే అట్లా చేసుకోండి, దానికి ఎవరికి అభ్యంతరం లేదు. అది మీ ఇష్టం, అది మీ ఇష్టాన్ని వదిలేస్తుంది. కాబట్టి అవన్నీ చేసుకోవడం కాదు కోసం మీకు కొంత వెసులుబాటు దొరుకుతుంది. ఈ లోపల మాత్రం అక్కడికి వెళ్ళి ఎవరు మాత్రం ఆ ఇళ్లలో ఉండదు, ఉండటానికి అవకాశం లేదు ఆ ఇళ్లలో. అవన్నీ నిర్మాణాలు పూర్తి చేద్దాం, అవన్నీ చేసే బాధ్యత నాది. ఒక నాలుగు నెలల టైం ఇది, మూడు నుంచి నాలుగు నెలలు మీరు తలెత్తుకొని ఆ ఇళ్లలో ఉండే విధంగా చేసే బాధ్యత నాది. కానీ మళ్ళా వాడెవడో వాడెవడో వీడెవడో చెప్తే మళ్ళీ పోయి కలెక్టర్ ఆఫీస్ కానీ రోడ్డు మీద కూర్చుంటే రెండేళ్ళు కూడా పూర్తి కావాలి. నేను చెప్తాను, ఎందుకంటే మేము పనిచేస్తున్నాం. ఏమైనా రవి చేస్తున్నాం కాదు, నేను ఆ రోజు చెప్పినా ఈ రోజు చెప్తా ఉన్నా, నేనున్నదే మీకు సేవ చేయడం కోసం. మీరు పని చేసుకోండి అంతే. మీరు అందరూ నాకు అవకాశం ఇచ్చారు. ఐదు సంవత్సరాలు నాతో పని, ఆరు నెలలు అయిపోయింది కదా నాలుగు నెలలు మీరు పని చేసుకోండి నాతో, అంతేగాని మీరు ఎవరో కారణైనా కూడైనా ఎల్లైనా పుల్లైనా మళ్ళీ వచ్చి మేము ధర్నా చేస్తాం, మీరు ధర్నా చేస్తుందని ఇక్కడ ఆరు నెలలు పట్టింది, ఎప్పుడు అయిపోయింది వరకు.
సంవత్సరం ఉండి ఆ ఇంటి కూడా కూర్చున్నారు, పోయి మరి కూర్చోవాలి అప్పుడే. మరి ఆరు కూర్చునే ఇప్పుడు ఏం చేసింది మీరు? సంవత్సరం పదేళ్ళు పేద ప్రభుత్వం మోసం చేసింది. ఇల్లు ఇస్తాం, ఇల్లు ఇస్తాం, ఇల్లు ఇస్తాం అని చెప్పింది. పదేళ్ళు ఇల్లు లేదు. అల్లుడు ఎక్కడా, బిడ్డ ఎక్కడా, కొడుకు ఎక్కడా, కొడుకు ఎక్కడా, ముసలుడు ఎక్కడా, ముసలాడు ఎక్కడా అని ముచ్చట చెప్పింది. ఇల్లు వచ్చిందా? ఇలా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం స్టార్ట్ అయింది. మీ పెద్దపల్లి, మన పెద్దపల్లి పట్టణంలో చెప్తా ఉన్నా, ఇంకా చాలా మంది ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఇల్లు రాని వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ జాగా ఉన్న ప్రతి కుటుంబానికి ఎవరికైతే ఇల్లు లేదో, కిరాయిలలో ఉంటా ఉన్నారో, మొదటి విడతల జాగా ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి రాబోయే అతి తొందరలోనే ఇల్లు శాంక్షన్ ఇప్పించి, ఇల్లు ముక్కు ఇచ్చి కట్టుకున్న వాళ్ళకి ఐదు లక్షల బిల్లు ఇప్పించే బాధ్యత నాది. వాళ్ళందరికీ మీరు చెప్పండి, మనకు విద్యన్న చెప్పిండు, మీరు రానోళ్ళు అదే అదే పడకండి, ఇల్లు ఇప్పిస్తా అని చెప్పిండు, మీరు కలవండి అని చెప్పండి, ఇల్లు ఇప్పించే బాధ్యత నాది. జాగ లేని వాళ్ళు కూడా సెకండ్ థర్డ్ విడతల ఎవరైతే జాగ లేకుండా ఉండి పేదలు ఉన్నారో వాళ్ళ గురించి కూడా ఆలోచన చేసి, ఎందుకంటే వాళ్ళ పెద్దపల్లి పట్టణంలో విపరీతమైన ధరలు పెరిగినాయి, అటువంటి వాళ్ళ కోసం కూడా ఒక ఆలోచన చేసి వాళ్ళకు కూడా ఖచ్చితంగా రాబోయే రోజులలో ఎవరైతే కటిక నిరుపేదలు ఉన్నారో, భూమి కొనుక్కోలేనటువంటి పరిస్థితున్నారో వాళ్ళకు కూడా రాబోయే ఒకటి రెండు సంవత్సరాలు భూమిత్తం ఇల్లు ఇప్పించే బాధ్యత నాదని చెప్పారు.